జనాలు వెనక ముందర ఎటు చూసినా జనాలే. మీ ఉత్సాహం చూస్తే బొత్స పని అయిపోయింది. చీపురుపల్లికి నేను చాలా సార్లు వచ్చాను, నా జీవితంలో చూడలేదు ఇంత స్పందన వచ్చిందంటే నేను మీకు రుణపడున్నా. ఒకటే హామీ ఇస్తున్నా మీ అందరికీ, మీ జీవితాలను మారుస్తాను. ఇంకో పక్క హామీ ఇస్తున్నా, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశాను. 14 సంవత్సరాల్లో ఎట్లా పనిచేశానో మీకు తెలుసు. దానికంటే ఈ 5 ఏళ్లు బ్రహ్మాండంగా పనిచేసి మీరు చూపించిన అభిమానానికి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎందుకంటే పరిస్థితులు మారినప్పుడు, మీరు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నేను తీసుకుంటా. అందుకే ప్రత్యేకమైన కార్యక్రమాలు పెడుతున్నా. ఇందులో మీరు ఒక్కసారి చూస్తే మన సూపర్ 6 నకిలీ రత్నాలు జగన్మోహన్ రెడ్డివి. మా ఆడబిడ్డలకు ఒకటే చెప్తున్నా, ఏమమ్మా మిమ్మల్ని అడుగుతున్నా నేను, డ్వాక్రా సంఘాలు ఎవరు పెట్టారు తల్లి? నేనే కదా పెట్టింది. పొదుపు ఉద్యమం ఎవరు నేర్పించారు తల్లి? వంట గ్యాస్ ఎవరిచ్చారు తల్లి? మరుగుదొడ్డు ఎవరు కట్టించారు తల్లి? ఆడబిడ్డలకు ఉద్యోగాల్లో కాలేజీల్లో రిజర్వేషన్లు ఎవరు పెట్టారమ్మా? ఆడబిడ్డల కోసం మొదటి నుంచి పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డలతో మీ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చే బాధ్యత, మిమ్మల్ని ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రతి ఒక్క ఇంట్లో ఆడబిడ్డకి మీ యొక్క ట్రెజరీ తాళాలు ఇస్తా, ఆర్థిక మంత్రిగా చేస్తా, మిమ్మల్ని ఆర్థిక పరిపుష్టి చేసి మీ గౌరవాన్ని పెంచుతానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. అందుకే మొదటి ప్రోగ్రాం ఆడబిడ్డ నిధి, నెలకు 1500, సంవత్సరానికి 18,000, 5 ఏళ్లలో 90,000.
ఇంట్లో ముగ్గురు ఆడబిడ్డలు ఉంటే ముగ్గురికి వస్తుంది, నలుగురుంటే నలుగురికి ఇస్తాను. రెండోది, ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000, ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఏమమ్మా, దీపం కింద ఇచ్చిన వంట గ్యాస్ పనిచేయడం లేదు. నేను వస్తానే మీ అందరికీ 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తా. ఇది కాకుండా ఆర్టీసీలో మా ఆడబిడ్డలకి ఉచిత ప్రయాణ సౌకర్యం. నేనే డ్రైవర్ని, బాబేమి డ్రైవర్. ఎక్కడికి పోవాలన్నా బస్ ఎక్కండి, నన్ను తలుచుకోండి, డ్రైవర్కి చెప్పండి, చలో అని చెప్పండి, సురక్షితంగా మిమ్మల్ని చేర్చే బాధ్యత నాదని మిమ్మల్ని అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈరోజు మీ అందరికీ, ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. కేంద్రం నరేంద్ర మోడీ గారు లక్షాధికారులు చేసే కార్యక్రమం ఒకటి తీసుకున్నారు. ఆ లక్షాధికారులు చేసే కార్యక్రమం నేను అమలు చేస్తా. 30-40 లక్షల మంది మా ఆడబిడ్డల్ని లక్షాధికారులు 5 ఏళ్లలో చేస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఇవే కాదు, మా యువత ఏం తమ్ముళ్ళు ఉద్యోగాలు వచ్చాయా మీకు? ఇస్తాడా ఈ ముఖ్యమంత్రి? నమ్మకం ఉందా మీకు? జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే, జాబు రావాలంటే నా మీద ఆ నమ్మకం మీకు, మా కూటమి మీద అభిప్రాయం మీకు. అందుకే హామీ ఇస్తున్నా, 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో ఇస్తాం. సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. వచ్చిన వెంటనే మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే పెడతాను. అదే సమయంలో ఉద్యోగం వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాం. ఇది కాకుండా ఇప్పుడే కళా వెంకట్రావు గారు చెప్పినట్టు చీపురుపల్లిలో కూడా పరిశ్రమలు తీసుకొచ్చే బాధ్యత మాది.
పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ఇచ్చేస్తాం. ఇవన్నీ కూడా చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాదని మీ అందరికీ తెలియజేస్తున్నా. తమిళు, ఇవన్నింటికంటే ముఖ్యమైన విషయం రైతాంగం. రైతాంగానికి హామీ ఇస్తున్నా నేను. అన్నదాత కింద 20,000 రూపాయలు ఇస్తాం. వ్యవసాయానికి పెద్దపీట వేస్తాం. రైతుని రాజు చేసే బాధ్యత మాది. మళ్ళీ సబ్సిడీలన్నీ ఇస్తాం. ఇతను ఇచ్చిన 5 ఏళ్లు ఇచ్చిన డబ్బుల కంటే నేను ఒక్క సంవత్సరంలో ఒక్కొక్క రైతుకు 50,000 ఒకేసారి మాఫీ చేశాం, రుణమాఫీ చేశాం. సిద్ధమా అని అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ కూడా సామాజిక బాధ్యత ఉండే వ్యక్తి, అందుకే ఒక మాట ఇచ్చాడు. హలో ఏపీ అంటే bye bye Jagan. Hello AP, hello AP, hello Cheepurupalli అంటే bye bye Botsa. Hello Cheepurupalli, hello Cheepurupalli. సిద్ధంగా ఉన్నారు కదా? మా ఆడబిడ్డలు ఊగిపోతున్నారు, రాణి రుద్రమలుగా తేలిపోతున్నారు. యుద్ధంలో ఆడబిడ్డలు ఎక్కడుంటే అక్కడే గెలుపు, కూటమిదే గెలుపు. బీజేపీ కూడా విజ్ఞప్తి చేస్తున్న కార్యకర్తలకి, నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, ఈరోజు కొన్ని ప్రాంతాల్లో కొన్ని పార్టీలు పోటీ చేస్తున్నాం. ఇక్కడ రెండు కూడా ఎంపీ, ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తున్నాం. నెల్లిమర్లలో జనసేన పోటీ చేస్తా ఉంది. రణస్థలం మన హెచ్ఎల్లలో బీజేపీ పోటీ చేస్తా ఉంది. నేను ఇక్కడుండే కార్యకర్తలందరినీ కోరుతున్నా, అన్ని పార్టీల కార్యకర్తలు కోరుతున్నా, అందరూ కలిసి గట్టిగా ఎన్డీఏ అభ్యర్థులు ఎక్కడుంటే అక్కడ గెలిపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి కొన్ని ప్రాంతాల్లో జనసేన అభ్యర్థి లేరు కాబట్టి ఇండిపెండెంట్ అభ్యర్థులను పెట్టి గ్లాసు గుర్తు ఓటేపించుకొని మన ఓట్లు డివైడ్ చేయాలనుకుంటున్నాడు. ఇది కూడా మీరందరూ ఇంటింటికి తీసుకెళ్ళాలి. నిన్ననే మీరు చూశారు, ఉద్యోగస్తులు బ్రహ్మాండంగా ఓట్లేశారు. పోస్టల్ బ్యాలెట్లు మారి మోగిపోయింది.
పోస్టల్ బ్యాలెట్ పేపర్లు చూస్తే ఈవీఎం అన్ని స్టేషన్లు దద్దరిల్లిపోయినాయి. మా పోలీసులు కూడా ఓట్లు మనకే వేశారు. వాళ్ళకు కూడా టీఏ డిఏ రావాలి, బకాయిలు రావాలి, పిఆర్సీ రావాలి, ఇంటీరియం రిలీఫ్ రావాలి. ఇవన్నీ చేసే పార్టీ తెలుగుదేశం పార్టీ. మా ఉద్యోగస్తులందరికీ అర్థమైపోయింది, మళ్ళీ మనం ఎన్డీఏ వస్తే తప్ప మాకు భవిష్యత్తు లేదని అర్థమైంది. చేసే బాధ్యత నాది. మీరు ఇంకా మీ పని పూర్తి కాల, మీ ఓటేశారు, మీ ఇంట్లో వాళ్ళ ఓట్లు వేయించండి, మీ పక్కన వాళ్ళందరూ చెప్పండి. ఇక్కడుండే హోమ్ గార్డ్స్ కూడా హామీ ఇస్తున్నా, తమిళలో మీకు 18,000 ఇచ్చింది నేనే, అవునా కాదా చూసుకోండి. 9,000 ఉంటే 18,000 ఇచ్చా. అది అవసరమైతే మళ్ళా జీతాలు కూడా ఆందోళన పెంచుతా, 24,000 25,000 రూపాయలు చేసి మా హోమ్ గార్డ్స్ కూడా న్యాయం చేసే బాధ్యత నాదని మీకు తెలియజేసుకుంటూ, మీ ఉత్సాహం చూస్తే ఇక్కడే ఉండిపోవాలనిపిస్తా ఉంది, కానీ ఇంకా చాలా దూరం వెళ్ళాలి. విశాఖపట్నంలో మీటింగ్లు ఉన్నాయి, ఇంకా 2 రోజులే మీటింగ్లు ఉన్నాయి. ఇంటింటి దగ్గర చర్చ జరగాలి. మీ భూమి మీకు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి పోవాలన్నా? మీ భూమి మీది కావాలంటే ఎన్డీఏ కోటేయాలి. ఫ్యాన్ కోటేస్తే మీ భూమి గోయిందా గోయిందా. అందరూ కూడా ఇవన్నీ ఆలోచించుకోమని కోరుతూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. బాయ్ అందరికి. నియోజకవర్గం ఇన్ఛార్జి శ్రీనివాసరావు కారు అద్దాలు పగలగొట్టాడు. బొత్స, రేపు ఒక రోజు ఉంది, గుర్తుపెట్టుకో. ఇవన్నీ గుర్తుపెట్టుకుంటా ఎవడైతే నా కార్యకర్తల జోలుకొచ్చారో, జన సైనికుల జోలుకొస్తారో, బీజేపీ నాయకుల కార్యకర్తల జోలుకొస్తారో కబద్దార్ గుర్తుపెట్టుకోండి. వడ్డీతో సహా తిరిగి పే చేసే బాధ్యత నాది. ఎవరు అధైర్యపడద్దండి, ధైర్యంగా ముందుకు పోండి, వీర సైనికులుగా దూసుకెళ్ళండి. అడ్డం వస్తే సైకిల్తో తొక్కించుకుంటూ ముందుకెళ్ళిపోండి, నేను చూసుకుంటాను ఇలా కథ. ధన్యవాదాలు, thank you.